హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా హై స్కూల్లో బాంబు కలకలం, ఒక్కసారిగా షాక్ అయిన అధికారులు అంటూ మనకి ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇది ఎక్కడ ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పవర్ఫుల్ పొలిటికల్ లీడర్ నాయకుడి కుటుంబ సభ్యులకు చెందిన పబ్లిక్ స్కూలుకు బాంబు బెదిరింపు రావడం కలకలం రేపింది. స్కూల్లో దాదాపుగా 1500 మందికి పైగా విద్యాభ్యాసం చేస్తున్నారు. ఉదయం స్కూలు ప్రారంభం అయిన వెంటనే బాంబు బెదిరింపు రావడంతో హడలిపోయిన స్కూలు యాజమాన్యం విద్యార్థులు అందరినీ బయటికి పంపించారు. కేపీసీసీ అధ్యక్షుడు, కర్ణాటక మాజీ మంత్రి, ట్రబుల్ షూటర్ డీకే శివకుమార్ కుటుంబ సభ్యులకు బెంగళూరు సిటీలోని రాజేశ్వరి నగర పోలీస్ స్టేషన్లో హిల్వ్యూ పబ్లిక్ స్కూల్ ఉంది. సోమవారం ఉదయం స్కూల్ పిల్లలు అందరూ స్కూల్కు వెళ్లారు. ఈ స్కూల్లో దాదాపు 1500 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. అయితే సోమవారం ఉదయం 9 గంటల సమయంలో స్కూల్లోని సిబ్బంది ఈ మెయిల్ ఈడీకి బాంబు బెదిరింపు లేఖ వచ్చింది. హడలిపోయిన స్కూల్ సిబ్బంది యాజమాన్యం రాజేశ్వరి నగర పోలీస్ స్టేషన్కు సమాచారం ఇచ్చి స్కూల్లో చదువుతున్న విద్యార్థులు అందరినీ ఇళ్లకు పంపేశారు. ఆ విషయం తెలుసుకున్న బెంగళూరు పశ్చిమ విభాగం డీసీపీ లక్ష్మణ నింబగిరి, అలాగనే పోలీసు అధికారులు, అలాగనే బాంబు నిర్వేద దళం సిబ్బంది పోలీసు జాగిలాలతో ఘటనా స్థలానికి చేరుకుని స్కూలు ఆవరణం మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు. ఎలాంటి బాంబు చిక్కకపోవడంతో పోలీసులు అధికారులతో పాటు స్కూలులో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. విద్యార్థుల కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. బాంబు బెదిరింపు లేఖ ఏ మెయిల్ ఐడి నుంచి వచ్చింది అంటూ ఆరా తీస్తున్నామని పోలీసు అధికారులు స్పష్టంగా చెప్తున్నారు.